హాయ్ గాయస్, మామూలుగా మన ఆడవాళ్ళకి షాపింగ్ చేయడం అంటే ఒక పిచ్చి. అలాంటిది ఆఫర్ పెట్టినప్పుడు షాపింగ్ చేయలేదంటే నిజంగానే పిచ్చి పడుతుందండి మన ఆడవాళ్ళకి. మామూలుగా ఎవరో ఒకరు షాపింగ్కి వెళ్ళి ఇక్కడ ఆఫర్స్ ఉన్నాయి అని చెప్తేనే మనకి నిద్ర పట్టదు. అలాంటిది ఏ యూట్యూబ్ చూసినా ఇన్స్టాగ్రామ్ చూసినా ఒక్కటే ట్రెండింగ్లో ఉందండి శుభమస్తు ఆఫర్స్ అయితే. అప్పుడు ఎలా ఉంటారండి ఆడవాళ్ళు ఇంట్లో షాపింగ్కి రాకుండా. మేము కూడా ఈరోజు శుభమస్తు షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. అసలు లోపలికి వెళ్ళగానే షాక్ అండి, అసలు గ్యాప్ లేదు అసలు. అంతమంది ఆడవాళ్ళు అయితే షాపింగ్లో ఉన్నారు. అసలు మార్కెట్లో కూరగాయలు కొన్నట్టు కొంటున్నారండి బట్టలు అయితే మొత్తం లాగి లాగి పడేస్తున్నారు. పాపం అక్కడ వర్క్ చేసే వాళ్ళైతే ఎవరిని ఏమీ అనట్లేదు, వాళ్ళ ఇష్టం వచ్చినట్టు లాగి పడేస్తున్నారు. వాళ్ళు అవన్నీ ఎప్పుడు సర్దుకుంటారు ఏమో అండి. ఇలా శారీస్ అన్నీ లాగేయడానికి కారణం ఏమిటంటే ఇక్కడ శారీస్ వచ్చి one fifty, two fifty, two hundred ఆ రేంజ్లో ఉన్నాయండి. క్లాత్ కూడా చాలా బాగుంది, డైలీ యూస్కి అయితే చాలా బాగుంటాయండి. మన ఆడవాళ్ళు హ్యాపీగా బిజీ బిజీగా షాపింగ్ అయితే చేస్తున్నారు. కానీ వీళ్ళ కోసం వెయిట్ చేసే మనుషులు ఉంటారు కదండి, వాళ్ళైతే విసిగెత్తిపోయారు. వీళ్ళు మాత్రం షాపింగ్ ఆపట్లేదు, అక్కడి నుంచి రావడం లేదు అసలు. అసలు మన ఆడవాళ్ళతో మామూలుగా ఉండదు అసలు. అందుకే అబ్బాయిలు భయపడతారేమో షాపింగ్ అనగానే. బొమ్మసులో మొత్తం లాగి పడేశారండి. ఏమి కొనుక్కోవాలో అసలు దిక్కు తెలియలేదు అసలు. ఇంకా లాగిన దాంట్లో మనమేం వెతుకుతామనేసి మేమైతే బయట వచ్చేసి మేము కొనుక్కోలేదు. ఫ్రీ టైంలో వెళ్ళి కొనుక్కుందాం అనేసి సరే ట్రెండ్స్కి అయితే వెళ్దాము, ఏవైనా ఆఫర్స్ ఉంటే కొనుక్కుందామని వెళ్ళాము. మన అదృష్టం కొద్దీ ట్రెండ్స్లో అయితే ఆఫర్స్ లేవండి. కానీ ఇక్కడ వెంటనే వెళ్ళగానే ట్రై మీ అని ఉన్నది. ఏంటి అని చూస్తే పర్ఫ్యూమ్స్ నైంటీ నైన్ రూపీస్ అంట. ట్రై చేసుకొని మనకు నచ్చితే కొనుక్కోవచ్చు, ఫ్రీనే కదా అని చెప్పి ఒక రెండు పర్ఫ్యూమ్స్ అయితే స్ప్రే చేసుకొని వచ్చాము నేను నా ఫ్రెండ్ అయితే. ఇంకా మొత్తం చుట్టేసి అయితే వచ్చేసాము, ఏం నచ్చలేదండి. ఇంక ఇంత షాపింగ్ చూసిన తర్వాత బుర్ర వేడెక్కుతుంది కదండి, ఇంకా వేడి వేడికి ఒక టీ తాగేసి అయితే వచ్చేసాం. మన వీడియో నచ్చితే లైక్, షేర్, కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.